ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Welcome back to ManamTV. నేను మీ పవన్ బేస్వాడ. మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ కట్టా Karthik గారు ఉన్నారు. ఏపీలో మద్యం కుంభకోణానికి సంబంధించి అరెస్టుల పర్వం కొనసాగుతుంది. దీనికి సంబంధించి విశ్లేషణ తీసుకుందాం. అన్న నమస్తే.
నమస్తే పవన్.
sajjala Sridhar Reddy ఇరవై ఎనిమిది మందిపై కేసులు నమోదైన విషయం తెలిసిందే. రీసెంట్గా sajjala Sridhar రెడ్డిని కూడా ఈ మద్యం కుంభకోణం కేసులో అరెస్ట్ చేయడం జరిగింది. అయితే రాజ్ కసిరెడ్డి ప్రోద్బలంతో మద్యం కుంభకోణం అంతా మంచి స్వేచ్ఛగా దందా కొనసాగింది. ఈ sajjala Sridhar Reddy అనే వ్యక్తి కంపెనీలను బెదిరించి కమిషన్లు ఇవ్వాలని ఒత్తిడి తెచ్చిన వారిలో ప్రముఖంగా sajjala Sridhar Reddy మెయిన్ వ్యక్తి అని చెప్పి చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో ఆయన అరెస్ట్ చేయడం కూడా జరిగింది. మరి ఇంతటితో మద్యం కుంభకోణం కేసులో అరెస్టుల పర్వం ముగిసినట్టునా, ఇంకా ఎవరెవరు అరెస్ట్ కాబోతున్నారు, దీనికి సంబంధించి పూర్తి విశ్లేషణ ఏంటి?
ఎస్, సహజంగా ఏ కేసు విచారణ అయినా కొన్ని దశలుగా ఉంటుంది. మొట్టమొదటిగా కేసు నమోదు చేసుకోవటం ఎంక్వైరీ సంస్థ, తర్వాత ప్రిలిమినరీ ఎంక్వైరీ, ప్రిలిమినరీ ఎంక్వైరీ తర్వాత ఈ కేసులో ఎవరెవరు ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు ఒక అంచనా వేసుకున్న తర్వాత వాళ్ళ అరెస్టు కోసం రంగం సిద్ధం చేసుకోవటం. అరెస్టులో కూడా ముందు ఎవరిని అరెస్ట్ చేయాలి, వెనక ఎవరిని అరెస్ట్ చేయాలి అనేది కూడా ప్రాతిపదిక ఉంటుంది. అంటే ఒకరు చెప్పే వాంగ్మూలం ఆధారంగా ఇంకొకరిని అరెస్ట్ చేసుకుంటూ పోతారు. ఈ కేసులో ప్రధానంగా రాజు కేసిరెడ్డి అరెస్ట్ అయిన తర్వాత కొంత వేగం పుంజుకుంది కేసు. ఈ చాణక్య అనేటువంటి వ్యక్తిని అరెస్ట్ చేశారు. చాణక్య అనే వ్యక్తి తర్వాత ఇప్పుడు sajjala Sridhar Reddy అనేటువంటి వ్యక్తిని అరెస్ట్ చేశారు. ఈ ఇక్కడ వరకు వెళ్ళొచ్చు అంటే రాష్ట్ర ముఖ్యమంత్రిగా అప్పుడు పనిచేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి వరకు కూడా ఈ కేసు వెళ్ళే అవకాశం ఉంది. క్లియర్గా జగన్మోహన్ రెడ్డి గారి పేరు రాజు కసిరెడ్డి చెప్పినట్టు, తర్వాత చాణక్య కూడా చెప్పినట్టు క్లియర్గా రిమాండ్ రిపోర్ట్లో పెట్టారు. అంటే రాజు కసిరెడ్డి చెప్పింది ఏంటి అంటే, పార్టీకి ఫండ్ వచ్చేలా, ప్రభుత్వానికి డబ్బులు వచ్చేలా ఒక కొత్త మద్యం పాలసీని రెడీ చేయమని మాకు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలు ఇచ్చారు అని చెప్పేసి రాజు కసిరెడ్డి పోలీసులతో చెప్పినట్టుగా రిమాండ్ రిపోర్టు చాలా క్లియర్గా ఉంది. అంటే ఈ కేసులో జగన్మోహన్ రెడ్డి గారి పేరు కూడా ఉండబోతుంది.
ఓకే.
అది విచారణ ఉండబోతుందా, అరెస్ట్ ఉండబోతుందా చూడాలి. తర్వాత ఈ అరెస్టుల తర్వాత జరిగేది ఏంటంటే, ఈ అరెస్ట్ చేసిన వాళ్ళ నేర నిరూపణ కోసం పోలీసులు ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఈ ప్ర ప్రయత్నం అంతా జరుగుతూ ఉంటుంది. అయితే ఇది చాలా పెద్ద కుంభకోణం.
ఓకే.
ఇప్పుడు జరుగుతున్న ఎంక్వైరీ ఈ లిక్కర్ స్కామ్లో ఒక దశ, అంటే ఇది అనేక దశలుగా జరిగింది, అనేక విధాలుగా జరిగింది. అని ఇప్పుడు జరుగుతున్నటువంటి దశ ఏంటంటే కమిషన్, ఈ ఏదైతే మద్యం తయారీ సంస్థల నుంచి ఈ లిక్కర్ షాపులు అంటే మద్యం అమ్మే షాపు వరకు వచ్చేటువంటి క్రమంలో మధ్యలో ఈ మద్యం ఉంటాయి కదా, బ్రాండ్ బ్రాండ్ ఉంటాయి కదా, ఆ బ్రాండ్లు కేసుకి ఎంత అంటే తక్కువ రేటు కేసుకి ఒకరే ఒక రకమైనటువంటి రెండు వందల యాభై మూడు వందలు ఆ రకమైనటువంటి కమిషను. తర్వాత ప్రధానమైన మెయిన్ ప్రిలిమినరీ బ్రాండ్స్ ఉంటాయి కదా, ఆ బ్రాండ్లకేమో ఎనిమిది వందలు తొమ్మిది వందలు కమిషన్, ప్రతి బ్రాండ్ మీద కమిషన్, ప్రతి బాటిల్ మీద కమిషన్.
ఓకే.
ఆ కమిషన్లకు సంబంధించి నెలకి యాభై అరవై కోట్ల రూపాయల క్యాష్గా వసూలు చేసి అవి దేశాలు దాటించారు ఆ డబ్బుని అనేటువంటిది ఒక రకమైనటువంటి కుంభకోణం. ఇది నడుస్తున్నటువంటి ఎంక్వైరీ. ఇది కాకుండా ఇంకోటి ఉంది. ఇంకోటి ఏంటిది, అసలు డైరెక్ట్గా జనరల్గా ఉండే ప్రాసెస్ ఏంటంటే ఈ మద్యం తయారీ సంస్థలు డిస్టిలరీస్ ఏవైతే ఉంటాయో డిస్టిలరీస్ నుంచి బెవరేషన్ కార్పొరేషన్ అనేటువంటిది ప్రభుత్వ కార్పొరేషన్ మద్యాన్ని కొనుగోలు చేసింది. ఎంత కొనుగోలు చేసింది? వంద రూపాయల బాటిల్ని కేవలం పదహారు రూపాయలు కొనుగోలు చేసింది.
ఓకే.
వంద రూపాయలకి మన మద్యం బాటిల్ దొరుకుతుందంటే అది బెవరేషన్ కార్పొరేషన్ కేవలం పదహారు రూపాయలకే వస్తాయి. దానికి ఎనభై నాలుగు రూపాయల ట్యాక్సులు కలుపుకొని ఈ మద్యం షాపులకి వంద రూపాయలకి అమ్మిద్ది. ఈ మద్యం షాపులు మనకి నూట ఒకటికో నూట రెండుకో వాళ్ళ రూపాయలు రెండు రూపాయలు లాభం తీసుకొని మనకి అమ్మేస్తారు. అది సహజంగా జరిగే ప్రక్రియ. కానీ ఈ మద్యం షాపులు వైసీపీ అధికారులు ఉన్నప్పుడు ఎవరి చేతుల్లో ఉన్నాయి? పూర్తిగా ప్రభుత్వం చేతుల్లో ఉన్నాయి. ప్రభుత్వం చేతుల్లో ఉండటం ఫలితంగా ఈ బెవరేజ్ కార్పొరేషన్ స్కిప్ చేసేసి చాలా బ్రాండ్లు ఓన్గా ఆర్డర్ ఇచ్చుకున్నారు. ఓన్గా ఆర్డర్ ఇచ్చినప్పుడు ఎంత ఆర్డర్ ఇవ్వాలి? నేను చెప్పినట్టు వంద రూపాయల బాటిల్ పదహారు రూపాయలకి మాత్రమే కొనుక్కోవాలి.
ఓకే.
కానీ వంద రూపాయలు కొనుక్కున్నారు. సహజంగా మద్యం షాపులు దొరికేది వంద రూపాయలకే. ఎందుకు? మధ్యలో బెవరేజ్ కార్పొరేషన్ అనేది ఎనభై నాలుగు రూపాయలు ట్యాక్స్ వేస్తుంది కాబట్టి. కానీ ఇప్పుడు బెవరేజ్ కార్పొరేషన్ మధ్యలో స్కిప్ చేసినప్పుడు వీళ్ళు పదహారు రూపాయలకే కొనుక్కోవాలి కదా, కానీ వంద రూపాయలు కొనుక్కునేవాళ్ళు. ఈ వంద రూపాయల్లో అంటే ఎనభై నాలుగు రూపాయలు బెవరేజ్ కార్పొరేషన్ రావాల్సినవేమో స్కిప్ అయిపోయాయి. ఆ ఎనభై నాలుగు రూపాయలు లిక్కర్ తయారీ సంస్థలే మింగేసాయి. ఈ లిక్కర్ తయారీ సంస్థలు ఎవరివి? వైసీపీ నాయకులవి. ఒక లిక్కర్ తయారీ సంస్థ ఈ sajjala sridhar reddy కూడా. ఈ sajjala sridhar reddy అనేటువంటి వ్యక్తి ఈ మొత్తం మద్యం పాలసీలో ఇన్వాల్వ్ అయ్యి ఉన్నాడు. మద్యం పాలసీ రూపొందించే రోజు నుంచి, అంటే నిన్న విజయసాయిరెడ్డి మొన్న ఈ మధ్య ప్రెస్ మీట్లో చెప్పాడు కదా, మా ఇంట్లోనే తొలి మీటింగ్స్ జరిగాయి, నేను, మిథున్ రెడ్డి, sajjala sridhar reddy, సత్యప్రసాద్ ఎవరైతే బ్యూరేజ్ కార్పొరేషన్కి సంబంధించినటువంటి ఎండీ ఉన్నారో వాళ్ళంతా కలిసి మీటింగ్ అయ్యామని చెప్పి చెప్పాడు. అసలు యాక్చువల్గా జరగాల్సింది విజయసాయిరెడ్డి ఇంట్లో కాదు, జరగాల్సింది ఎక్సైజ్ శాఖ మంత్రి ఛాంబర్లో జరగాలి. ఎక్సైజ్ శాఖ ఛాంబర్లో జరగాల్సినటువంటి మీటింగు విజయసాయిరెడ్డి ఇంట్లో జరిగింది. మరి ఎందుకు జరిగిందో ఏంటో, మరి ఈ చట్టాలను స్కిప్ చేసి వ్యవస్థను స్కిప్ చేసి వీళ్ళెవరు మద్యం పాలసీని రూపొందించడానికని మనకు తెలియదు, అది తేలాల్సిన విషయం. ఈ విజయసాయిరెడ్డి ఇంట్లో హైదరాబాద్లో జరిగింది. తర్వాత రెండో మీటింగ్ కూడా విజయసాయిరెడ్డి ఇంట్లో విజయవాడలో జరిగింది. కాబట్టి చాలా క్లియర్గా మద్యం పాలసీ రూపకర్తల్లో ఒకరైనటువంటి, మద్యం పాలసీ కమిషన్లో తన వాటా తీసుకున్నటువంటి ఈ sajjala sridhar reddy అరెస్ట్ అయ్యాడు. ఈ sajjala sridhar reddy పేరు చెప్పింది చాణక్య, ఎవరైతే మొన్న ఈ మధ్య అరెస్ట్ అయ్యి వాంగ్మూలం ఇచ్చారో అతను చెప్పారు. అంతకుముందు విజయసాయిరెడ్డి సాక్షిగా అతను కూడా sajjala sridhar reddy పేరు చెప్పాడు. కాబట్టి ఎవరెవరి పేర్లైతే వస్తున్నాయో వాళ్ళందరినీ అదుపులో తీసుకుంటా ఉన్నారు. కానీ వీటన్నిటికీ మూలమైనటువంటి కర్మ కర్త క్రియ ఈ మద్యం పాలసీని రూపొందించి అప్లై చేసినటువంటి వ్యక్తి ఎవరు? వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అంటే ఆ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఆ ప్రభుత్వానికి అధినేత, పార్టీకి అధినేత. కాబట్టి ఆ వ్యక్తి అరెస్ట్ వరకు కేసు పోయే క్లియర్గా కనపడతా ఉంది. చాలా క్లియర్గా సీఎం ఓఎస్డీకే మేము డబ్బులు అందించాము అని నిన్న చాణక్య చెప్పాడు. చాణక్య రిమాండ్ రిపోర్ట్లో చాలా క్లియర్గా ఉంది. సీఎం ఓఎస్డీగా పనిచేసినటువంటి అధికారికే మేము డబ్బులన్నీ ముట్ట చెప్పేవాళ్ళం అని చెప్పేసి. ఏంటి అంటే తాడేపల్లి ప్యాలెస్లో కోర్టు దాచుకున్నారా? ఇప్పుడు విషయం ఏంటంటే వీళ్ళు తాగిచ్చిన మద్యమే అన్క్వాలిటీ మద్యం, మరి దారుణమైన మద్యం. ఎప్పుడైనా బ్రాండ్ విన్నావా? పవర్ స్టార్ అనే బ్రాండు, భూమి అనేటువంటి పేర్లు, తర్వాత ఇంకా త్రీ క్యాపిటల్స్ అని, తర్వాత ఏ ఏ పడితే ఆ పేర్లు పెట్టేసి అమ్మేశారు. ఆ పేర్లు పెట్టి అమ్మేసి కేవలం అవి మాత్రమే అవైలబిలిటీ. ఇప్పుడు ఆప్షనల్గా ఉంటే అవి కొనుక్కునే వాళ్ళు కొనుక్కుంటారేమో, కానీ నేషనల్ ఇంటర్నేషనల్ బ్రాండ్స్ అవైలబుల్గా లేకుండా చేశారు. అందుకే గవర్నమెంట్ చేతిలోనే ఉందిగా మద్యం షాపులు, వాళ్ళు ఏది అమ్మదలుచుకుంటే అది అమ్ముతారు. ప్రైవేట్ చేతుల్లో లేవు, గవర్నమెంట్ చేతుల్లో ఉన్నాయి. కాబట్టి పూర్తిగా మనకు తెలిసినటువంటి బ్రాండ్లు లేకుండా చేసేసి వాళ్ళు అనుకున్న సొంత బ్రాండ్లు మాత్రమే పెట్టేసేసి ఆ బ్రాండ్లు మాత్రమే అవైలబిలిటీలో ఉంచడం ఫలితంగా తాగాలని అనుకున్నవాడు, తాగటానికి బలహీనంగా అయినటువంటి వాడు ఏదో ఒకటే దొరికిందే మద్యం అని చెప్పేసి అది తాగేసి, అది కూడా మళ్ళా ఎంత విచిత్రం అంటే పవన్, క్యాష్ అండ్ క్యారీ పద్ధతిలోనే అమ్మేవాళ్ళు. డబ్బు కొట్టి మద్యం పట్టు. నువ్వు ఛాయ్ తాగటానికి కూడా పోయి ఫోన్ పే చేసే రోజులు ఇవి, అవునా కాదా? కరోనా తర్వాత పూర్తిగా క్యాష్ రహిత నగదు లావాదేవీలకి అని కేంద్ర ప్రభుత్వం ప్రమోట్ చేస్తున్న టైంలో వందలాది రూపాయలు వేలాది రూపాయలు కాస్ట్లీ అయ్యే మద్యాన్ని కేవలం క్యాష్ అండ్ క్యారీ పద్ధతిలోనే పట్టకపోండి ప్రభుత్వ మద్యం దుకాణాలు చెప్పారంటే ఇక్కడ కుంభకోణం క్లియర్గా కనపడుతుంది కదా.
డిజిటల్ పేమెంట్స్ ఎక్కువైపోయినాయి. అవును.
సరే, ఇంకొక మాట కూడా మనం చెప్పుకోవాలి ఇక్కడ. ఇప్పుడు నేషనల్ ఇంటర్నేషనల్ బ్రాండ్స్ ఏ రేట్స్ అయితే ఉన్నాయో ఈ లోకల్ మద్యాన్ని వీళ్ళు తయారు చేసిన సొంత మద్యాన్ని దీనికంటే ఎక్కువ రేటుకి అమ్మారు. వీళ్ళు ఏం చెప్పారు, ఎందుకు ఎందుకు ఎక్కువ రేటుకి అమ్ముతున్నాం అంటే మద్యం తాగడం తగ్గిద్ది అందుకే మేము ఎక్కువ రేటుకి అమ్ముతున్నాం అని చెప్పారు. కానీ తగ్గిందా? తగ్గలేదు. ఆదాయం పెరిగింది, మద్యం పెరిగింది. మద్యం అసలు వీళ్ళు వైసీపీ చెప్పింది ఏంది ఎన్నికల ముందు? సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తామన్నారు. సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తానన్నదే ఒక స్కామ్, ఆ మాటే ఒక స్కామ్. ఆ పేరు చెప్పి ఆ పేరును ఉపయోగించుకొని ప్రైవేట్ చేతుల్లో ఉన్న మద్యం షాపులన్నీ ప్రభుత్వం చేతిలో తీసుకొని వీళ్ళు ఇస్తా వచ్చిన బ్రాండ్స్ అమ్మి, అంటే ప్రైవేట్ చేతిలో ఉంటే వీళ్ళు ఇస్తా వచ్చిన బ్రాండ్స్ అమ్మడానికి అవకాశం ఉండదు. వాడు ఏది అమ్మితే వాడు అమ్ముకుంటాడు, ప్రైవేట్ వాడు ఏది ఏది డిమాండ్ ఉందో ఆ ప్రోడక్ట్ ఎక్కువ అమ్ముకుంటాడు.
రైట్ రైట్ ఓకే
కానీ ప్రభుత్వం చేతిలోకి ఉండటం వల్ల ఆ డిమాండ్ ఉన్న ప్రోడక్ట్స్ కాకుండా వీళ్ళు సొంత మద్యాన్ని అమ్మే ప్రయత్నం చేశారు. వైసీపీ లిక్కర్ తయారీ సంస్థలు తయారైనటువంటి మద్యాన్ని అమ్మే ప్రయత్నం చేశారు. ఇందాక నేను చెప్పాను కదా, మామూలుగా ఎనభై నాలుగు రూ అదే వంద పదహారు రూపాయలు కొనాల్సిన దాన్ని వంద రూపాయలకి కొన్నారని చెప్పేసి ఎనభై నాలుగు రూపాయలు బెవరేషన్ కార్పొరేషన్ అంటే గవర్నమెంట్కి దక్కాల్సిన డబ్బు లిక్కర్ తయారీ సంస్థకి దక్కింది.
అన్న
ఈ లిక్కర్ తయారీ సంస్థలు ఎవరివి? వైసీపీ నాయకులవి. ఈ sajjala sridhar reddy ఒకటి, విజయసాయి రెడ్డిది ఇంకోటిది, మిథున్ రెడ్డిది ఇంకోటి, ఇట్లా సొంత డిస్టిలరీస్కి డబ్బులన్నీ దక్కాయి. అంటే ఎంత పెద్ద ఎత్తున కుంభకోణం చేశారో చూడు. ఇది ఇంకా తేలాల్సిన కేసు. ఇప్పుడు తేలిన కేసు వేరు, తేలాల్సిన కేసు వేరు. ఇన్న రకరకాలుగా మద్యం కుంభకోణం చేశారు చాలా పెద్ద ఎత్తున.
ఓకే
ప్రజల ప్రాణాలు పోగొట్టారు, ప్రజల కిడ్నీలు ఏదో ఇవన్నీ కూడా డ్యామేజ్ అయినటువంటి పరిస్థితి ఒకవైపు, ఇంకోవైపు పెద్ద ఎత్తున డబ్బులు దండుకున్నటువంటి దారుణం ఇంకొక వైపు.
Okay right right thank you thank you.